హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో నా స్టైల్లో నేను చేసే ఈ కాకరకాయ ఫ్రై అస్సలు చేదు అనేది ఉండదు. అంటే మరీ అంత చేదు అనేది ఉండదు, లైట్గా అయినా ఉంటుంది, మరి చేదు లేకుండా ఉండదు. కానీ ఇలా చేసి చూడండి కాకరకాయ ఫ్రై, ఇంకా ఎప్పుడైనా కానీ మీరు ఇలాగనే చేసుకుంటారు, అంత బాగుంటుంది కాకరకాయ ఫ్రై. ఇది ఎప్పుడైనా మనం రైస్ చేసుకున్న ఫ్రైగా కాకరకాయ ఫ్రై చేసుకొని పప్పు కానీ ఇలా పప్పు చారు, రసము ఇట్లా ఏదైనా చేసుకున్నప్పుడు దాని కాంబినేషన్గా ఈ కాకరకాయ ఫ్రై చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మరి ఎక్కువగా కాకరకాయ అంటే చాలామందికి ఇష్టం ఉండదు. అలా ఇష్టం లేని వాళ్ళు ఒక్కసారి ఈ వీడియోలో చూసి చేయండి, అప్పుడు మీకే తెలుస్తుంది ఎంత బాగుండేది అనేది. ఎప్పుడు బయటికి వెళ్ళినా ఇలా కాకరకాయలు తెచ్చుకొని చేసుకొని తింటారు, అంత బాగుంటుంది. అందులో కాకరకాయ అనేది చాలా మంచిది ఆరోగ్యానికి. మీరు కూడా ఇలా ఈ వీడియోలో చేసే విధానంలో చూసి చేయండి, ఓకేనా? ఖచ్చితంగా బాగుంటుంది. మీకు ఈ వీడియోలో చూపిస్తాను. చూసే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే లైక్ చేసి షేర్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియోలో అయితే చెప్తాను. నేను ఒక హాఫ్ కిలో కాకరకాయలు అయితే తీసుకున్నాను. ఇక్కడ కాకరకాయ తీసుకొని పైనుండే తొక్కంతా తీసేసుకోవాలి. అటు సైడ్ ఇటు సైడ్ తొడాలన్నీ ఒలుచుకోవాలి. ఒలిసిన తర్వాత ఇట్లా శుభ్రంగా ఇట్లా మనము కాకరకాయ తొక్కంతా తీసేసుకొని ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలి. సన్నగా కట్ చేసుకొని ఒక గిన్నెలో అయితే వేసుకొని ఇందులో చిటికెడు పసుపు, ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని చేత్తో బాగా కలుపుకోవాలి. ఎందుకంటే అలా కలపడం వల్ల ఈ కాకరకాయలు వచ్చే వాటర్ అనేది వస్తుంది కొంచెము. అట్లా ఆ విధంగా కలిపితే ఈ చేదు అనేది ఉండదు, కొంచెం అసలు చేదు అనేది లేకుండా పోతుంది ఈ విధంగా చేసుకుంటే. ఇప్పుడు ఇట్లా బాగా చేత్తో కలిపిన తర్వాత మూత పెట్టేసుకోవాలి. ఇట్లా మూత పెట్టేసుకుని కనీసం ఒక అర్ధ గంట అయినా ఉండాలి. అప్పుడు మనకు ఈ కాకరకాయలు వచ్చే వాటర్ చూసారా ఎలా వస్తాయో, అట్లా గట్టిగా పిండుకోవాలి. ఈ విధంగా వస్తాయి. ఇట్లా ఈ విధంగా వచ్చిన తర్వాత ఒక్కసారి కాకరకాయలు ఇవన్నీ కాస్త బాగా వాటర్తో కడుక్కోవాలి. ఇట్లా కడిగిన తర్వాత వాటర్లోనే ఉండేటి ఇప్పుడు గట్టిగా కాకరకాయ తీసుకొని చేత్తో గట్టిగా పిండుకోవాలి. ఇట్లా ఈ విధంగా గట్టిగా పిండుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. చూసారా, ఈ విధంగా మనం కాకరకాయలు ఉండే నిమ్మ ఏం లేకుండా గట్టిగా పిండుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఇందులో ఆయిల్ అయితే ఒక 3 స్పూన్లు కానీ 4 స్పూన్లు కానీ ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ వేసుకొని ఆయిల్ అనేది కాస్త వేడెక్కాలి. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇప్పుడు కాకరకాయ వేసుకుందాము. ఈ కాకరకాయ వేసుకొని కాస్త లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఈ కాకరకాయ ఇట్లా లో ఫ్లేమ్లో పెట్టుకొని వేగించుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ పద్ధతిలో మీరు చూడండి. నేను ఇంకొక పద్ధతిలో కూడా చేసినాను. ఇంకా వెళ్ళి నా ఛానల్లో వెళ్ళి చూడండి ఇంకొక పద్ధతి కూడా. ఇదైతే చాలా బాగుంటుంది మీకు. అసలు కాకరకాయ అంటే చేదు లేని వాళ్ళు, ఇష్టం లేదు మాకు కాకరకాయ అని అనుకునే వాళ్ళు ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. కాకరకాయ అప్పుడు మీకే ఫేవరెట్ అవుతుంది. చాలా బాగుంటుంది ఈ విధంగా చేసుకుంటే. ఇప్పుడు ఇందులో చిటికెడు సాల్ట్ వేసుకొని, ఎందుకంటే ఆల్రెడీ మనం సాల్ట్ వేసి ఇట్లా కలిపి పెట్టుకున్నాము, ఇంకా సాల్ట్ ఎక్కువ వేస్తే కష్టం, తినలేము. అందుకని చిటికెడు సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసి కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. ఇంకా తర్వాత ఇక్కడ మనము వీటికి వెల్లుల్లి కారం పొడి అయితే తయారు చేస్తున్నాను. ఇందులో నువ్వులు అయితే వేసుకుంటున్నాను. ఇలాగ నువ్వులు 2 స్పూన్లు నువ్వులు వేసుకొని బాగా వేగనివ్వాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇట్లా చిటపట చిటపట అన్నప్పుడు కాస్త వేయించుకొని ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకుందాము. ఇట్లా ఈ విధంగా మిక్సీ జార్లో వేసుకొని నువ్వులు, కొంచెం ఎండు కొబ్బరి, ఇట్లా కొద్దిగా ఎండు కొబ్బరి, కారం తగినట్టుగా ఎండుమిర్చి వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ముందుగా ఈ విధంగా వేసుకున్నాం కదా, ఎండుమిర్చి ఎండు కొబ్బరి వేసుకొని కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసిన తర్వాత వెల్లుల్లిపాయలు ఒక 4 కానీ 5 కానీ వేసుకోవాలి. పొట్టుతో సహా వేసుకోండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. చూసారా, ఇట్లా ఈ విధంగా కొంచెం మెత్తగానే గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనము ఇట్లా మధ్య మధ్యలో మూత తీసేసుకొని కాకరకాయ అనేది ఇట్లా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఎందుకంటే కొంచెం అడుగంటకుండా ఉండాలి. అలాగే లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి కాస్త కాకరకాయ అనేది వేగనివ్వాలి. కొంచెం మంచి కలర్ వచ్చిందాక వేగనివ్వాలండి. అప్పుడు మనకు కాకరకాయ అనేది అస్సలు చేదు అనేది లేకుండా ఉంటుంది. అప్పుడు మనము ఒట్టి కాకరకాయ కూరాకే తింటాము అన్నం బదులు, అంత బాగుంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒక్కసారి ఈ పద్ధతిలో చేసి చూడండి. అప్పుడు మీరు నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. చాలా బాగుంటుంది ఈ విధంగా చేసినారంటే. ఇంకా చూసారా, ఇట్లా ఈ విధంగా మనము కొంచెం ఈ విధంగా కలర్ అయితే రావాలి. ఇప్పుడు ఈ కాకరకాయ కాస్త బాగా వేగిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఇది వెల్లుల్లి కారం పొడి వేసుకోవాలి.
మనం అదే ఎంత కారం అయితే బాగుంటుంది, తక్కువ ఉంటే బాగుంటుంది అనుకునే వాళ్ళు కొంచెం చూసి ఇట్లా వేసుకోండి. మేము కొంచెం కారంగా లైట్గా వేసుకొని కలుపుకుంటున్నాను. ఇట్లా 3 స్పూన్లు కానీ 4 స్పూన్లు కానీ వేసుకొని బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇందులో కొంచెం సాల్ట్ తక్కువ ఉంటే చిటికెడు మళ్ళీ సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసి కలుపుతూ ఉన్నాను. మేము గినుక ఇట్లా చేసుకుంటే మేము ఎక్కువగా ఒట్టిదే ఇట్లా కాకరకాయ కూరాకే తింటాము. అసలు చేసిన వెంటనే ఎప్పుడెప్పుడు అవుతుందా అని <laughs> చూస్తూ ఉంటాము. అంత బాగుంటుంది ఇట్లా ఈ విధంగా చేసుకుంటే. ఎక్కువగా మేము ఇట్లా ఒట్టి కూరాకే తింటాము. ఈ విధంగా చేసుకొని మీరు కూడా చాలా బాగుంటుంది. ఇట్లా బాగా కలిపిన తర్వాత మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు అలాగే వండేసి, ఇంకా తర్వాత 5 నిమిషాల తర్వాత మూత తీసేసి ఒకసారి 2 నిమిషాలు ఇలాగా బాగా మిక్స్ కలుపుకోండి. కలిపిన తర్వాత ఇంకో ప్లేట్లోకి అయితే వేసుకోవడమే. ఈ విధంగా అయితే ఉంటుంది Kakar Kaya fry అనేది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి, ఓకేనా? నేను ఇది నా స్టైల్లో చేసిన Kakar Kaya fry. మీరు ఎవరైనా నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని, ఇంకొకటి కావాలి, ఇంకొక వీడియో కూడా పెట్టినాను Kakar Kaya fry అనేది ఎలా చేయాలి అనేది, అది మా పల్లెటూరు పద్ధతిలో ఎలా చేసేది అనేది చూపించిన వీడియోలో అయితే ఉంది, చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.